सन्नियम्येन्द्रियग्रामं सर्वत्र समबुद्धयः ते ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
క్రితం శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఏమి చెప్పాడు అంటే, తన సాకార రూపమును పూజించటమే శ్రేష్టమని పలికాడు. ఈ శ్లోకంలో చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, సాకార రూపమును ఆరాధించుటయే ఉత్తమమని తెలిపిన పిదప శ్రీకృష్ణుడు నిరాకార తత్వాన్ని ఆరాధించటాన్ని తానెక్కడా తిరస్కరించడం లేదని వివరిస్తూ ఉన్నాడు. సర్వవ్యాప్త, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, మనోబుద్ధులకు అతీతమైన, నాశరహిత, నిశ్చల, నిత్య సనాతన బ్రహ్మన్ పట్ల భక్తితో నిమగ్నమయ్యేవారు కూడా ఈశ్వరుని పొందుతారు. అంటే మనుష్యులు అనంతమైన విభిన్న స్వరూపాలతో ఉంటారు. ఈ విభిన్నమత్వమును సృష్టించిన పరమేశ్వరుడు కూడా ఎన్నో విభిన్న లక్షణాలను, స్వభావాలను కలిగి ఉంటాడు. మనకు పరితం పరిమితమైన అర్థం చేసుకోగలిగే సామర్థ్యం ఉంది కాబట్టి భగవంతుని యొక్క అనంతమైన అస్తిత్వాలని, అవతారాలని, సర్వరూపాలని కొన్ని విభాగాలలో వర్గీకరించుకుంటాము. ఆ ప్రకారంగానే ఇంతకు క్రితం శ్లోక వాక్యంలో పేర్కొన్నట్లుగా వేదవ్యాసుడు భగవంతుని యొక్క వేర్వేరు ప్రకటితములను మూడు రకాలుగా వర్గీకరించారు. అవి ఏంటి అంటే బ్రహ్మ, పరమాత్మ మరియు భగవాన్. మనం వీటిలో ఏ రకమైన ఈశ్వరతత్వమునైనా ఆరాధించవచ్చు. కానీ మనకు నచ్చిన అర్థమైన ఈశ్వర స్వరూపమే సరైనదని, ఇతరులు అనుసరించే విధానం తప్పు అని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం భావించకూడదు. ఈ శ్లోక అర్థం ఏంటి అంటే, శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడు అంటే, నాకు ఏ ప్రకారంగా మనుజులు శరణాగతి చేస్తారో నేను వారికి ఆ విధంగానే ప్రతిస్పందనిస్తాను. తెలిసినా తెలియకపోయినా అందరూ నా మార్గాన్ని అనుసరిస్తారు. ఓ అర్జున, ఇక్కడ శ్రీకృష్ణుడు నిరాకార బ్రహ్మను ఆరాధించేవారు కూడా ఆయననే చేరుకుంటారు అని వక్కానిస్తున్నారు. నిర్గుణ నిరాకార అస్తిత్వంలో ఏకమైపోవటమే వారి యొక్క అభిలాష కాబట్టి ఈశ్వరుడు వారికి అవ్యక్త సర్వవ్యాప్తి బ్రహ్మంగానే కలుస్తారు.